Little Stars Wonders channel ni subscribe, like, share mariyu comment cheyandi Mareno videos kosam. Thanks for your support.
కలియుగ రాముడు శ్రీరాముడు సీతా శ్రీరాముడు నచ్చిన వారు లైక్ చేసి జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు మంచి జరుగుతుంది. Thanks. రాముడిగా అవతారం ఎత్తిన రామాయణం గురించి మనం తెలుసుకుందాం. ప్రీవి ఎపిసోడ్స్ అన్నీ మీరు చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి అన్ని పార్ట్స్ మీరు చూడవచ్చు. ముందుగా మనం రామాయణంలో రాముడి గురించి శ్లోకం ఒకటి ఉంటుంది, అది తెలుసు. అది డైలీ మనం మూడు సార్లు చదువుకుంటే మనకి మంచి జరుగుతుంది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. ఇప్పుడు రామాయణం పార్ట్ వన్లోకి వెళ్దాం. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అని. మీరు అలా చేస్తే నాకు సపోర్టివ్గా ఉంటుంది, మరిన్ని వీడియోస్ అప్లోడ్ చేయడానికి వీలుగా ఉంటుంది. Thanks for watching. Ramayanam episode ఫోర్కి welcome. Ramayanam విన్నవారికి చదివిన వారికి మంచి జరుగుగాక. రామాయణం ఎపిసోడ్ ఫోర్. శ్రీరాముడి కథ విన్నా తల్లిదండ్రులతో ఎలా ఉండాలి, పిల్లలతో ఎలా ఉండాలి, పెద్దవాళ్ళతో ఎలా ఉండాలి, ప్రజల్ని ఎలా పాలించాలి అనేది మంచిగా తెలుసుకోవచ్చండి. ఓకే, రామాయణం త్రీ ఫోర్లోకి వెళ్దాం. కాలం గడిచాక ఒకనాడు దశరథ మహారాజు ఋష్యశృంగుడి దగ్గరికి వచ్చి ఇలా అన్నాడు. అయ్యా, నేను సంతానహీనుడిని, నాకు చాలా దిగులుగా ఉంది. నాకు సంతానం కలగకుండా ఏ పాపం ఏ పాపము ప్రతిబంధకంగా నిలబడుతుందో ఆ పాపాన్ని పరిహరించుకోవడానికి వేదము చేత నిర్ణయింపబడిన అశ్వమేధ యోగా యాగాన్ని మీరు నాతో చేయించాలి అని కాళ్ళు పట్టి ప్రార్థించాడు. అప్పుడు ఋష్యశృంగుడు ఇలా అన్నాడు. యాగం చేయాలనే ధార్మికమైన బుద్ధి నీకు ఎప్పుడైతే కలిగిందో ఆనాడే నీకు మంచి జరగడం మొదలయ్యింది. కావున నీకు సురులు లోకము చేత కీర్తింపబడే నలుగురు కుమారులు కలుగుతారని ఆశీర్వదించాడు కృషికుడు.
చైత్రమాసంలో చిత్ర నక్షత్రంతో వచ్చే పౌర్ణమి నాడు యాగాశ్వాన్ని తీసుకొచ్చి ఒక స్తంభానికి కట్టి దానికి పోక్షణ, సప్పన, విమోచన చేశారు. ఇంకా కొన్ని ఇతరమైన శత్రువులు చేశాక ఆ యాగస్వాన్ని విడిచిపెట్టారు. అది అలా ఒక పన్నెండు నెలలు తిరుగుతుంది. దాని వెనకాల మహాసురులైన వాళ్ళు వెళతారు. ఆ అశ్వం తిరిగొచ్చేలోపు అంటే పాల్గొన మాసంలో వచ్చే అమావాస్యకి రాజు యాగశాల ప్రవేశం చేయాలి. కాబట్టి దశరథ మహారాజు ఋష్యశృంగుడిని, వశిష్ఠుడిని పిలిచి యాగం ప్రారంభించాల్సిందిగా కోరాడు. ఆ యాగానికి ఇతర దేశాల నుండి రాజులను, ప్రజలను, జానపదులను, వేద బ్రాహ్మణులను, విద్యావంసులను ఆహ్వానించాడు. వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెట్టారు. పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళని అశ్రద్ధగా చూడకండి, భోజనం పెట్టేటప్పుడు అందరికీ శ్రద్ధగా వడ్డించండి అని వశిష్ఠుడు చెప్పాడు. సర్వవర్ణ యథాపూజం ప్రా ప్రపున్వంతి సుకృతాః నచ అవజ్ఞా ప్రయోక్త ప్రయోక్తవయా కామక్రోధ వశిష్టాతఃపి. పది మంది భోజనం చేసేటప్పుడు కొంతమంది కామక్రోధాలైన అనరాని మాటలు మాట్లాడితే మీరు నవ్వి వచ్చేయండి, పట్టించుకోమాకండి. భోజనం చేయడానికి పంక్తిలో కూర్చున్నవాడు అతిథి రూపంలో ఉన్న సాక్షాత్తు భగవంతుడు. కాబట్టి మర్యాదలకి ఎటువంటి లోటు రాకూడదు అని వశిష్ఠుడు ఆజ్ఞాపించాడు. అలాగే జనక మహారాజు కాశీరాజు, రోమపాదరాజు, కైకేయరాజుని పిలవడానికి ఎవరినో కాకుండా స్వయంగా మంత్రులనే వెళ్ళమని చెప్పి అందరికీ విడిది ఏర్పాటు చెయ్యండి అని ఆదేశించాడు. అలా వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెడుతున్నారు. వృద్ధాః చ వ్యాధిహం చ యవ స్త్రీ బాలః తథా ఏవ చ అనీసం భుంజమానానం నా తృప్తి ఉపలభతే. అక్కడికి వచ్చిన వాళ్ళల్లో వృద్ధులు, వ్యాధిగ్రస్తులు, స్త్రీలు, చిన్ని చిన్ని పిల్లలు ఉన్నారు. భోజనం చేస్తున్నప్పుడు వాళ్ళంతా ఆహా, భోజనాలు ఏమి రుచిగా ఉన్నాయి అని అంటున్నారు. ఇంత రుచికరమైన భోజనాలు మళ్ళీ ఎప్పుడు తింటామో అని అనుకుంటున్నారు. దశరథ మహారాజు వాళ్ళందరినీ చూసి ఇంకా తినండి, ఇంకా తినండి అంటున్నాడు. వచ్చిన వాళ్ళందరికీ ధనము, వస్త్రములు దానం చేశాడు దశరథుడు.
వచ్చిన వాళ్ళందరూ, ఆహా, ఎంత చక్కని భోజనం పెట్టావు రాజా, ఎంత గొప్ప వస్త్రములు ఇచ్చావయ్యా, నీ కోరిక తీరి నీకు సుపుత్రులు కలిగి నీ వంశము అచంద్ర తారకంగా వర్ధిల్లుతుందని ఆశీర్వదించి వెళ్ళారు. ఆ యాగ యాగశాలని చాలా అద్భుతంగా నిర్మించారు. ఆ యాగశాలలో ఇరవై ఒక యూప స్తంభాలని పాతారు. మారేడు కర్రలతో చేసినవి ఆరు, మోదుగు కర్రలతో చేసినవి ఆరు, చండ్ర కర్రలతో చేసినవి ఆరు, దేవదారు కర్రలతో చేసినవి రెండు మరియు శ్లేషాత్మక కర్రతో చేసినది ఒకటి ఉంటుంది. దశరథుడు శుక్ల యజుర్వేదానికి చెందినవాడు కనుక దానికి అనుగుణంగా ఆ యాగశాలని నిర్మించారు. ఎంతో శాస్త్రయుక్తంగా ఆ యాగం జరుగుతుంది. చివర్లో ఆ యాగాశ్వాన్ని తీసుకొచ్చి ఆ యూప స్తంభానికి కట్టారు. పట్టమహిషి అయిన కౌసల్య మూడు కత్తులతో ఆ యుగస్వాన్ని వధించింది. ఆ రోజు రాత్రి ఓ శాలలో కౌసల్య ఆ గుర్రం పక్కన పడుకొని ఉండాలి. మరుసటి రోజు ఆ యాగం చేయించిన ఋత్విక్కులకి రాజు నాలుగు భార్యలని దానం చేయాల్సి ఉంటుంది. మొదట పట్టమనిషిని, ఉపేక్షిత భార్యని, ఉంపడిగత్తిని, చివరిగా పాలకలిని దానం చేస్తాడు. ఆ ఋత్వికులు ఆ నలుగురు భార్యలని తిరిగి రాజుకి ఇచ్చేస్తారు. అప్పుడు ఆ రాజు తన భార్యలను తీసుకొని ఆ ఋత్వికులకి ద్రవ్యాన్ని అంటే ధనం దానం ఇస్తాడు. ఇప్పుడు ఆ గుర్రం శరీరంలో నుంచి వప అంటే జంతువుల కడుపులో బొడ్డు కింద ఉండే ఉల్లిపొర వంటి కొవ్వుని తీసి ఆ అగ్నిలో వేశారు. ఆ వప అగ్నిలో కాలుతున్నప్పుడు వచ్చే ధూమాని రాజు పీల్చాలి. దీనిని అశ్వమేధయాగం అంటారు. అలా పిలిస్తే తనకి సంతానం కలగకుండా ఏ పాపం అడ్డుపడుతుందో ఆ పాపం పోతుంది. చివరగా ఆ గుర్రం శరీరంలోని మిగతా భాగాలని ఆ హోమంలో హవిస్సుగా సమర్పిస్తారు. దశరథ మహారాజు తన రాజ్యాన్ని అశ్వమేధయాగం చేయించిన ఋత్వికులకి దానం చేశాడు. అప్పుడు వాళ్ళు, మేము ఈ భూభారాన్ని వహించలేము, నువ్వు రాజువి, నువ్వే పరిపాలించాలి అని ఆ రాజ్యాన్ని తిరిగి రాజుకి ఇచ్చేస్తారు. దక్షిణ లేని యాగం జరగకూడదు కనుక దశరథ మహారాజు ఆ ఋత్వికులకి పది లక్షల గోవుల్ని, వంద కోట్ల బంగారు నాణ్యాలని, నాలుగు వందల కోట్ల వెండి నాణ్యాలని దానం చేశాడు. అక్కడికి వచ్చిన మిహ మిగతా బ్రాహ్మణులందరికీ ఒక కోటి బంగారు నాణ్యాలని దానం చేశాడు. ఋష్యశృంగ మహర్షి లేచి, ఓ రాజా, నీకు సంతానం కలగడం కోసం నేను అథర్వ వేదంలో చెప్పబడిన ఒక బ్రహ్మాండమైన ఇష్టిని చేయిస్తాను. అదే పుత్రకామేష్టి యాగం అని చెప్పి ఆ ఇష్టి చేయడం ప్రారంభించారు. తతోదేవ స గంధర్వః సిద్ధ పరమఋష్యః భాగప్రతిష్ఠార్థం వై సమ సమావేత యథావిధి. ఆ ఇష్టి జరుగుతున్నప్పుడు అందులో తమ తమ భాగాలని పుచ్చుకోవడానికి దేవతలు, యుక్తులు, గంధర్వులు, కింపురుషులు మొదలైన వారు అందరూ వచ్చి నిలబడ్డారు. అప్పుడు బ్రహ్మగారు కూడా అక్కడికి వచ్చారు. అందరూ ఆయన దగ్గరికి వెళ్ళి, పితామహ, మీరు ఆ రావణుడి తపస్సుకి మెచ్చి ఆయనకు అనేక వరములు ఇచ్చారు. మీరు ఇచ్చిన వరముల వలన గర్వం పొందివాడు ఈనాడు నైనం సూర్యం పత్రపతి పార్వేవాతి నా మారుతః చలోర్మివాలి తం దృశ్య సముద్రోపి నా కపేతే. రావణుడికి భయపడి సూర్యుడు బాగా ప్రకాశించడం లేదు. సముద్రం తరంగాలు లేకుండా నిశ్చలంగా ఉంటుంది. వాయువు రావణుడి దగ్గరికి అవసరం లేకపోయినా మెల్లగా వీస్తుంది. ఈ రకంగా వాడు దీక్షకులని బాధ పెడుతున్నాడు. ఎక్కడైనా యజ్ఞములు జరగనివ్వడం లేదు. ఋషులని హింసిస్తున్నాడు. పరభార్యలని తన వారిగా అనుభవిస్తున్నాడు. ఎన్ని బాధలు పడుతున్నా మాకు వాడిని సంహరించే మార్గం చెప్పవలసింది అని ఆ దేవతలు బ్రహ్మదేవుడిని కోరారు. అప్పుడు బ్రహ్మగారు, నేను వాడి అకృత్యాలు వింటున్నాను. వాడి తపస్సుతో నన్ను మెప్పించి రాక్షసుల చేత, దేవతల చేత, యక్షుల చేత, గంధర్వ కిన్నెర కింపురుషుల చేత మరణం లేకుండా వరం కోరుకున్నాడు. కానీ వాడికి మనుషుల మీద ఉన్న చులకన భావం చేత మనుష్య వానరాలని అడగలేదు అని అన్నారు. అక్కడున్న అందరూ ఒక మార్గం తెలిసిందని సంతోషపడ్డారు. ఒకరు పిలిచారా లేదా అని చూడకుండా అంతా నిండిపోయిన పరమాత్మ, ఎంతో దయామూర్తి అయిన శ్రీ మహావిష్ణువు ఆ సభ మధ్యలో తనంతట తానుగా వచ్చారు. యతస్మిన్ అంతరే విష్ణు ఉపయాత్ మహాద్యుతి సంజ్ఞచక్ర కదా పాణితః పీతావాస జగత్తృప్తి. ఒక్కసారి నల్లని మేఘం వస్తే ఎలా ఉంటుందో అందమైన రూపంతో మెడలో వైజయంతి మాలతో శంఖచక్ర గద పద్మాలని పట్టుకొని శ్రీ మహావిష్ణువు ఒక ప్రతిష్ఠ చేశారు.
హత్వక్రూరం దురాధర్షం దేవ ఋషీణం భయావహం దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ వత్స్యామి మానుషే లోకే పాలయన్ పృథ్వీం ఇమాం ఏవం దత్వా వరం దేవో దేవానాం విష్ణు ఆత్మవాన్. మీరెవరూ కంగారు పడద్దు. రావణుడు చేసే అక్షంతుల్ని నాకు తెలుసు. వాడిని సంహరించడానికి నేను మనుషుడిగా జన్మించాలని నిర్ణయం తీసుకున్నాను. నన్ను నమ్ముకున్న దేవతలని ఋషులని క్రూరంగా బాధ పెడుతున్నాడు. అందుకని వాడిని సంహరించి ఈ భూమండలం మీద పదకొండు వేల సంవత్సరాలు ఉండి ఈ పృథ్వీ మండలాన్ని పరిపాలన చేస్తాను అని భగవానుడు అన్నాడు. తతః పద్మపలాక్ష కృత్వా ఆత్మాదం చతుర్విధం పితరం రోచయ రోచాయమాస తదా దశరథం నృపం. నేనే నలుగురిగా ఈ దశరథ మహారాజుకి పుడతాను అని ప్రతిజ్ఞ చేశారు. అక్కడ ఋష్యశృంగుడు చేయిస్తున్న పుత్రకామేష్టి యాగం పూర్తవబోతోంది. ఇంతలో ఆ యోగాగ్నిలో నుంచి ఒక దివ్య పురుషుడు నల్లని ఎర్రని వస్త్రములు ధరించి చేతిలో వెండి మూత కలిగిన ఒక బంగారు పాయస పాత్ర పట్టుకొని సింహంలా నడుస్తూ బయటికి వచ్చి దశరథ మహారాజుని పిలిచాడు. దశరథుడు ఆయనకి నమస్కరించి, నేను మీకు ఏమి చేయగలను అన్నాడు. అప్పుడు ఆ పురుషుడు ఇలా అన్నాడు, నాయనా దశరథ, నన్ను ప్రాజాపత్య పురుషుడు అంటారు. నన్ను ప్రజాపతి పంపించారు. ఈ పాత్రలోని పాయసాన్ని దేవతలు నిర్మించారు. ఈ పాయసాన్ని నీ భార్యలు స్వీకరిస్తే నీకు సంతానం కలుగుతుంది. ఈ పాయసాన్ని స్వీకరించడం వల్ల నీ రాజ్యంలోని వాళ్ళు ధనధాన్యాలతో తూలతూగుతారు, ఆరోగ్యంతో ఉంటారు అని చెప్పి వెళ్ళిపోయాడు. వెంటనే దశరథుడు ఆ పాయసాన్ని తన ముగ్గురు పత్నులకి ఇద్దామని అంతఃపురానికి వెళ్ళాడు. ముగ్గురిని పిలిచి ఆ పాయసంలో సగభాగం కౌశల్యకిచ్చాడు, మిగిలిన సగంలోని సగభాగాన్ని సుమిత్రకిచ్చాడు. ఆ మిగిలిన భాగాన్ని సగం సగం చేసి ఒక భాగాన్ని కైకేయికి, మరొక భాగాన్ని సుమిత్రకి ఇచ్చాడు. యాగం పూర్తయ్యాక అక్కడికి వచ్చిన రాజులందరికీ బహుమానాలిచ్చి సత్కారాలు చేసి పంపించారు. ఋష్యశృంగుడికి సాష్టాంగ నమస్కారం చేసి ఆయనని సత్కరించి శాంత ఋష్యశృంగులను అన్ని మర్యాదలు చేసి సాగనంపారు. ఆ యాగానికి వచ్చిన వాళ్ళందరినీ తగిన విధంగా సత్కరించారు దశరథ మహారాజు. కొంతకాలానికి దశరథ మహారాజులోని తేజస్సు ఆయన భార్యలోకి ప్రవేశించి వాళ్ళు గర్భవతులయ్యారు.
రామాయణం నాలుగుకి సమాప్తం. కుమారులు దశరథ మహారాజు, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నెక్స్ట్ ఎపిసోడ్లో పుడతారేమో చూద్దాం. ఇలాంటి మరిన్ని ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి, మీకు నచ్చితే కమెంట్ చేసి ఓం జై శ్రీరామ్ జై హనుమాన్ అని మీరు కమెంట్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching. Please subscribe my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేసుకుంటే న్యూ వీడియోస్ మీకు నోటిఫికేషన్స్గా వస్తాయి, మీకు అవైలబిలిటీలో ఉంటాయి, మీరు వినవచ్చు రి రిమైనింగ్ రామాయణాన్ని. అంతే అంతేకాకుండా మా ఛానల్లో చిన్నపిల్లలకి bed time stories, moral stories ఉంటాయి. అదేవిధంగా పెద్దవాళ్ళకి మంచి నవలలు, ఫన్నీ జోక్స్ కూడా ఉంటాయి. ఇలాంటి దేవుడి గురించే కాకుండా అన్నీ మా ఛానల్లో మీరు చూడవచ్చు. Thanks for watching. Please subscribe my channel.
Little Stars Wonders channel ni subscribe, like, share మరియు comment చేయండి మరెన్నో videos kosam. Thanks for your support.